Shri మాత్రే నమః. ఇది వచ్చేసి దుర్గా అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ నెల్లూరులో ఉంటుంది. మేమైతే మంగళవారం, శుక్రవారం అయితే ఎక్కువ వెళ్తూ ఉంటానమాట. ఈ టెంపుల్లోకి వెళ్తే ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా అలజడి, ఏదన్నా మనకి టెన్షన్స్ అట్లా ఉన్నప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి వచ్చామంటే ప్రశాంతంగా ఉంటుంది. సో అలంకరణ అయితే చాలా బాగా చేస్తారండి. ఇక్కడికి చాలా మంది వస్తారనమాట. ఎందుకంటే ఏదన్నా అనుకుంటే కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పేసి. సో దగ్గరికి వచ్చి చూస్తే అమ్మవారు ఉంటారండి. అసలు ఎంత బాగుంటారంటే మొహం అయితే మనం తిప్పుకోలేనంత అందంగా పా రెడీ చేసి చాలా బాగుంటారనమాట. సో ఇక్కడికి భక్తులైతే చాలా మంది వస్తారు. మేము కూడా వెళ్తాం అనమాట. సో ఇక్కడ అంతే కాదండి, రావుకాలం దీపాలు అటువంటివి కూడా బాగా వెలిగిస్తూ ఉంటారు. అంతేకాదు కుంకుమ పూజ ఉంటుంది కదా, అవి కూడా వచ్చేసి మనం కావాలంటే చేయించుకోవచ్చు అనమాట. అమ్మవారికి చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడికి వస్తే చాలా బాగా కలిసి వస్తుందని చెప్పేసి చాలామంది వస్తూ ఉంటారు. అలాగే ప్రసాదం కూడా మంచిగా పెడతారండి. సో కేసరి అలాంటివి తయారు చేస్తారు, మంచిగా ప్రసాదం పెడతారు. పూజ అయితే చాలా బాగా చేస్తారండి. సో అక్కడికి వెళ్తే మనసు అయితే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అన్నమాట. అమ్మవారు కూడా చాలా బాగుంటుంది. అలంకరణ చేసిన రోజు అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దగ్గర నుంచి తీయనివ్వరు కదా, సో అందుకని దగ్గర నుంచి తీయలేకపోయా అనమాట. దూరం నుంచి చూస్తే అంత బాగుంది కదా అమ్మ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye, thank you for watching.